రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుందని మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చంద్రబాబునాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటికే ఖజానా ఖాళీ ఖాళీ అంటూ అనేక సార్లు ఆయన ప్రకటించారు. ఈ ఖాళీ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఉచితాలు ఇచ్చాడు, లేకపోతే అవినీతి పాల్పడ్డాడు కనుక సర్వనాశనం చేశాడు, మేము వ్యవస్థల్ని క్రమక్రమంగా బాగు చేస్తున్నామని వీళ్ళ వాదన. ఒకవేళ మీరు వచ్చిన వెంటనే అక్కడ ఖజానా ఖాళీ అయ్యింది, జగన్మోహన్ రెడ్డి దాంట్లో డబ్బంతా కూడా ఉచితాలుగా అవజేశాడు, ఏమి లేనప్పుడు మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. దానివల్ల ప్రజలకు మీ మీద నమ్మకం కలుగుతుంది, మీ మీ పట్ల బాధ్యత కూడా తగ్గుతుంది. ఇదిగో పలానా ఆయన ఖర్చు పెట్టాడు, ఒక రూపాయి మీకు ఇచ్చాడంటే ఎవరు రెండు రూపాయలు అడగరు కదా. సో ఆ పని వీళ్ళు చేయలేదంటే దాని అర్థం ఏమిటి? వీళ్ళు ఎక్కడో ఏదో దాచిపెడుతున్నారు, వీళ్ళు చాలా అబద్ధాలు ఆడారు ఎన్నికల్లో గెలవడానికి కనుక ఏ విషయం కూడా వీళ్ళు స్పష్టంగా చెప్పలేని పరిస్థితి ఉన్నది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం లక్షా తొంభై ఒక్క వేల విలువైన గనులను తాకట్టు పెట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయలను అప్పు తీసుకొస్తుంది. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తుంది అత్యధిక వడ్డీ రేటు తొమ్మిది పాయింట్ మూడు శాతం వడ్డీ రేటుకి. దీనివల్ల సంవత్సరానికి ఖజానా మీద రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు అదనంగా భారం పడుతుంది. ఈ తీసుకొచ్చేటప్పుడు రాజ్యాంగ విరుద్ధమైన ఇంతవరకు దేశంలో ఏ రాష్ట్రం కూడా అనుసరించని పద్ధతులను ఇక్కడ ఈ ప్రభుత్వం అనుసరిస్తుంది. అంటే పూర్తిగా అప్పిచ్చిన వాడికి దాసోహం అంటున్నట్టుంది. ఆ పరిస్థితుల్లోకి వెళ్ళి అప్పు తీసుకొస్తుంది. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు ప్లస్ వడ్డీని ప్రతి సంవత్సరం మనం వాడికి చెల్లించాలి. ఈ చెల్లించాల్సింది ఆరు ఆరు నెలలకు ముందుగానే, వాడు ఆరు నెలల తర్వాత వాడికి చెల్లించాల్సింది ఆరు నెలలకు ముందుగానే అక్కడ ఒక అకౌంట్ పెడతాడు, ఆ అకౌంట్లో వేసి పెట్టాలి. ఆ అకౌంట్ ఏంది? డిఎస్ఆర్ఏ అకౌంట్ అంటే డెట్ సర్వీస్ రిజర్వ్ అకౌంట్. ఆ రిజర్వ్ అకౌంట్లో మనం ఆరు నెలల ముందే వేసి పెట్టాలి. ఇది వాడి నిబంధన. ఆ నిబంధనకు వీలుగా ఆరు నెలలకు ముందే ఒకవేళ మనం వేసి పెట్టకపోతే వాడు ఏం చేయాలి? వాడు అప్పు ఎలా వసూలు చేసుకోవాలి? ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదు. తొమ్మిది లక్షా తొంభై ఒక వేల కోట్లు గనులు తాకట్టు పెట్టి తొమ్మిది వేల కోట్లు ఇచ్చేవాడికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాయిదా సరిగా చెల్లిస్తుందన్న నమ్మకం లేదు కనుక వాడు వాడికి ఆర్బీఐ దగ్గర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న కన్సాలిడేట్ ఫండ్స్, ఈ కన్సాలిడేట్ ఫండ్స్ మీద వాడికి పూర్తి అధికారం ఉంది. అంటే ఇక్కడ ఏదైనా సరే వాడికి అమౌంట్ వాడికి వాయిదాలు రాకపోతే పోయి అక్కడికి వెళ్ళి ఆర్బీఐ దగ్గర తీసేసుకోవచ్చు. ఇలా కన్సాలిడేట్ ఫండ్స్ మీద అధికారం ఇవ్వడం అనేది దేశంలో ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి బ్యాడ్ ప్రాక్టీస్ చేయలేదు. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఈ కన్సాలిడేట్ ఫండ్ మీద ఆల్రెడీ వాడికి అధికారం ఇచ్చేస్తుంది. పైపెచ్చు అధిక వడ్డీ రేటుకి సంవత్సరానికి ఆ వడ్డీ రేట్లు పెరగడం వల్ల రెండు వందల ముప్పై కోట్లు ముప్పై కోట్ల రూపాయలు two hundred thirty crores rupees మన ఖజానా మీద భారం పడుతుంది. సో దీన్ని కూడా పోనీ పబ్లిక్లో ఓపెన్గా పెట్టిందా, ఇది మాకు తొమ్మిది వేల కోట్లు కావాలా, ఇదిగో మీకు ఇన్ని హామీలు ఇస్తున్నామని ఏదైతే ఈ ప్రభుత్వానికి సంబంధించిన తన సొంత వ్యక్తులు లాభపడటానికి వీలుగా చిట్ట చివరి నిమిషంలోనే ఈ కన్సాలిడేట్ ఫండ్కి సంబంధించిన విషయాన్ని వీళ్ళు ఓపెన్ చేసినట్టుగా చెప్తున్నారు. అప్పుడు దాకా కూడా మామూలుగా రాష్ట్ర ప్రభుత్వానికి అప్పు కావాలి, గనులకు తాకట్టు పెడతాము, సంవత్సరానికి ఇంత వడ్డీ ప్లస్ అప్పు కడతామని చెప్పి మాత్రమే అక్కడ మార్కెట్లో పెట్టారు.
కానీ అందరూ ఏమనుకున్నారు, అలా రాష్ట్ర ప్రభుత్వం కట్టకపోతే మనం నష్టపోతాం కదా అనుకున్నారు. కానీ వాళ్ళకి తెలిసిన వ్యక్తులకి ఈ రహస్యం తెలుసు, ఈ కన్సాలిడేట్ ఫండ్స్ మీద కూడా అజమాయిషీ ఇస్తారు అని. అది లాస్ట్ మినిట్లో దాన్ని చేర్చి వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల ద్వారా ఈ అప్పు తీసుకొని వాళ్ళకి లబ్ధి చేకూర్చే పని కూడా చేశారు. సో ఈ కార్యక్రమం చేయడం ద్వారా ఇది ఇంతవరకు కూడా ఇది ఒక రాజ్యాంగ విరుద్ధమైన పని అని చెప్పి వైసీపీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో కేసు నడుస్తున్నప్పటికి కూడా ఈ ప్రక్రియ ఆగలేదు, వాళ్ళు వెళ్ళారు, ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. సో ఇప్పుడు బుగ్గన రాష్ట్ర మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ ఈ విషయం మీద మాట్లాడుతున్నారు. ఆయన ఇప్పుడు దీన్ని నేషనల్ మీడియాలో కూడా విపరీతంగా స్ప్రెడ్ అయింది. ఎందుకంటే నేషనల్ మీడియాలో కూడా అక్కడ మీడియాలోకి వెళ్ళి అనేక మంది ఇక్కడ దీని రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ని నిబంధనలు ఉంటే అనేక మంది అప్పు ఇవ్వడానికి ముందు ముందుకు వస్తారు. ఆల్రెడీ కన్సాలిడేట్ ఫండ్స్ని మనం తాకట్టు పెడుతున్నాం అంటే దాని మీద మనకు వాళ్ళ అధికారం ఇస్తున్నాం అంటే చాలామంది కంపెనీలు అప్పు ఇవ్వడానికి ముందుకు వస్తాయి. కానీ వాళ్ళందరికీ తెలియకుండా జరిగిపోవడం వల్ల వాళ్ళకి కొంచెం కోపం వచ్చినట్టుంది. వాళ్ళు ఈ విషయాన్ని నేషనల్ మీడియాలో బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. దీని మీద బుగ్గన రాజేంద్ర ప్రసాద్ కూడా అసలు ఇది సవాల్ చేశాడు. అనేక రాష్ట్ర ప్రభుత్వం అనేక పనికిమాలిన విషయాల మీద పెద్ద పెద్ద మీటింగులు పెడుతుంది. ఏ జగన్ కారు కింద మనిషి పడ్డాడనో, వాడెవడో కార్యకర్త రప్ప రప్ప అని రాసుకున్నాడనో ఇలాంటి విషయాల మీద మీటింగులు పెడుతుంది, పెద్ద పెద్ద రచ్చ చేస్తుంది తప్ప ఇది చాలా కీలకమైన అంశం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి. ఈ అంశాల మీద కొంచెం కూడా స్పందించదేంటి ఆయన సవాల్ విసురుతున్నాడు. అయినప్పటికీ కూడా మన ఆర్థిక మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఈ విషయం మీద స్పందించలేదు. నేషనల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ వార్తలు ప్రసారం అవుతున్నప్పుడు కూడా స్పందించలేదు. ఈ రకంగా ఇప్పుడు మనం కట్టడి చేయకపోతే ఇంకా అనేక విషయాల్లో ఇలాగే ఒక బ్యాడ్ ప్రాక్టీస్ జరిగే అవకాశం ఉందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం సంబంధించి అనుకూల మీడియా దీనికి సంబంధించి చీమ చిటుక్కుమంటలేదు. అవన్నీ కూడా ఉదయం లేచిన కాడి నుంచి జగన్ ఈ రోజు అరెస్ట్ చేస్తారు, సాయంత్రం అరెస్ట్ చేస్తారు, పొద్దున అరెస్ట్ చేస్తారు అని చెప్పడం, లేదా జగన్ సంచుల్లో మూట కట్టుకుని డబ్బులు ఇట్లా తాళ్లు కట్టుకుని తీసుకెళ్ళి ఇంట్లో తీసుకెళ్తుంటే మేము చూసామని చెప్పడం, ఇలాంటి పనికి మాలిన పిట్ట కథలను చెప్తున్నామే తప్ప నిర్మాణాత్మకమైనవి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు ఏవి కూడా ఈ టీవీ చెప్పడం లేదు. వాటికి అవసరం లేదు. అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ లైన్లో ఉంటే వాళ్ళు ఏది చెప్తే అదే చెప్తారు. సో ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది.